తిరుపతి జిల్లా నాయుడుపేటలోని డాక్టర్ B.R. అంబేడ్కర్ గురుకులంలో 100 మంది విద్యార్థులు అస్వస్థతకు గురికావడం కలకలం రేపింది. ఆదివారం రాత్రి పాడైపోయిన పూరీలు, చికెన్ విద్యార్థులకు భోజనంలో పెట్టడం వల్ల అస్వస్థతకు గురైనట్లు తెలుస్తోంది. భోజనం తిన్న తర్వాత విద్యార్థులు వాంతులు, విరేచనాలు చేసుకున్నారు. విద్యార్థుల్లో ఎక్కువ మందిని నాయుడుపేట ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మరికొందరిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మున్సిపల్ కమిషనర్ జనార్దన్ రెడ్డి, తహసీల్దారు రాజేంద్ర ఘటనపై స్పందించి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. ప్రస్తుతం విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. కలుషిత ఆహారం తినడం వల్లే విద్యార్థులు అస్వస్థతకు లోనయ్యారని వెల్లడించారు. వసతి గృహానికి చేరుకున్న అధికారులు అక్కడి పరిస్థితులని పరిశీలించారు.